ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord అండి. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనం చూసుకుందాం. దానికి ముందు మొదటగా కొన్ని వచనాలు చూసుకుందాం. మొదటి అధ్యాయము. దర్యావేషు ఏలుబడినందు 2వ సంవత్సరమున 6వ నెలన మొదటిగా ప్రవక్తయగు హగ్గయి ద్వారా యూదా దేశము మీద అధికారము షయల్తీయేలు కుమారుడైనటువంటి జెరుబ్బాబెలునకు ప్రధాన యాజకుడైనటువంటి యెహోజాదాకు కుమారుడైనటువంటి యెహోషువకు యెహోవాకు ప్రత్యక్షమైనప్పుడు ఇలాగ సెలవిచ్చెను కదా. ఏమని ఆజ్ఞ ఇస్తున్నాడో ఆయన అనేది మందిరం గురించి మాట్లాడుతున్నాడు అక్కడ కదా. మందిరం గురించి మాట్లాడి ఇక్కడ అంటున్నాడు ఏమని 19వ వచనంలో, మీరు ఆలోచించుకొనుడి. ఏమని? ఇంతకు ముందుగా 9 నెలల 24వ దినమందు అనగా యెహోవా మందిర పునాది వేసిన నాటి నుండి మీకు సంభవించిన దానిలో మీరు ఆలోచించుకొనుడి అని 18వ వచనంలో సెలవిచ్చాడు. 19 ఏమంటున్నాడు? కోట్లలో ధాన్యం ఉన్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలివ చెట్లైనను ఫలించకపోయెను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మలను ఆశీర్వదిస్తాను అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు? ఇది మొదలుకొని కోట్లలో ధాన్యం ఉన్నదా? చెట్లు వృక్షాలు ఫలాలు అన్ని ఫలిస్తున్నాయా? ఉన్నాయా అసలు కదా? గోదాములో విత్తనాలు ఉన్నాయి, ఇంకా చెట్ల దగ్గరికి రాలే, ఇంకా విత్తనాలు విత్తలే. ఇంతకాలం నష్టపోయారు కదా, అవేం లేవు కదా, అయినను పర్వాలేదు, నేను ఇప్పుడు మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తానని అన్నాడు. ఈ ఆశీర్వాదం చెప్తున్నది ఎవరు? దేవుడు. ఎవరికి చెప్తున్నాడు? ప్రవక్త ద్వారా రాయబడింది ఈ గ్రంథం కదా. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితాలలో ఏం విత్తినాం? విత్తిన పంట కోసామా? విత్తిన పంట ఎండిపోయిందా? విత్తనము నలిగిపోయిందా? ఏది జరిగిందో కానీ ఇక ముందటి నుంచి ఇది మొదలుకొని అన్నాడు దేవుడు. ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఎలా ఆశీర్వదిస్తానో తెలుసా? సమృద్ధిగా ఆశీర్వదిస్తాను. కోట్లలో ధాన్యం ఉన్నదా? అంజూరపు చెట్లు, దానిమ్మ చెట్లు ఆయనను ఒలివ చెట్లను ఫలించకపోయిన కదా, ఎవైనా ఫలించకపోని, విత్తనం పెరగకపోని ఆయన నేను నిన్ను ఆశీర్వదిస్తా. ఎక్కడున్నది అక్కడే ఉంది, విత్తనమైన చెట్లైనా ఆయన నేను నిన్ను ఆశీర్వదిస్తా అని దేవుడు వాగ్దానం చేశాడు. ఈ వాగ్దాన పత్రిక రాసింది ఎవరు అని అంటే హగ్గయి ప్రవక్త. ఈ గ్రంథము పాత నిబంధనల నుండి వచ్చిన ఒక పుస్తకం. కాబట్టి ఈ హగ్గయి ప్రవక్త ఇది రాశాడు. రాసినప్పుడు క్రీస్తు పూర్వం 520 సంవత్సరములలో బబులోను బహిష్కరణ నుండి తిరిగి వచ్చిన తర్వాత 18 సంవత్సరముల తర్వాత తిరిగి వచ్చినాక క్రీస్తు పూర్వం 538 సంవత్సరంలో జెరూసలేంలో యూదా ప్రజలకు హగ్గయి ప్రవక్త తన 4 సందేశాలు రాశాడు కదా. తన 4 సందేశాలు రాశాడు. ఉంటున్నాయి 2 అధ్యాయాలు హగ్గయి గ్రంథంలో 4 సందేశాలు రాశాడు ఆయన. మనం కొన్ని చూసుకుందాం ఇక్కడ కదా. హగ్గయి ప్రవక్త భవిష్యత్తులోని నిర్మించబడే నిర్మించబడే ఆలయమును గురించి ప్రవచించాడు కదా. భవిష్యత్తులో అంటే భవిష్యత్తు అంటే ఏమిటి? ప్రజెంట్ జరుగుతున్నదా? కాదు, రాబోయేది. ఏంటి? రాబోయే భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నాడు. ఎవరి ద్వారా ప్రవచించబడింది అంటే ప్రవక్త ద్వారా ప్రవచించబడింది. ప్రవక్త దేవుడికి మధ్యవర్తి. దేవుడు చెప్పుమన్నది ప్రజలకు చెప్తాడు, ప్రజలది దేవుడికి చెప్తాడు. మధ్యవర్తిగా ఉంటున్నాడు ప్రవక్త ఆ కాలంలో. కాబట్టి ఇక్కడ ప్రవక్త భవిష్యత్తులో నిర్మించబడే ఆలయమును గురించి ఆయన చెప్పాడు. ఆ ఆలయమును గురించి ప్రవచించాడు. అది సొలొమోను నిర్మించబడినటువంటి బహుబలమైన అలంకారమైనటువంటి ఆ ఆలయాన్ని మించిన మహిమ వైభవాన్ని కలిగి ఉంటుంది అని చెప్పాడు కదా. అదే మాట అంటాడు కదా, మునుపటి మందిరం కంటే కడపటి మందిరం మహిమ చాలా ఎక్కువ అని. అంటే సాల్మోన్ రాజుకు ఇచ్చినటువంటి మందిరములో ఉంటున్నటువంటి మహిమ కంటే అధికమైనటువంటి మహిమ, అధికమైనటువంటి వైభవాన్ని, గౌరవాన్ని, మహిమను దేవుడు ఇస్తున్నాడు. కాబట్టి అలా కలిగి ఉంటుంది. ప్రభువు తన ప్రజలకు శాంతినిచ్చి ప్రదేశంగా ఉంటుందంట. ఏంటి? మందిరం. దేవుని మందిరం ఏమయ్యింది? ప్రజలకు శాంతినిస్తుంది, ప్రశాంతత ఇస్తుంది, ఆశీర్వదిస్తుంది, విడుదలనిస్తుంది, నెమ్మదినిస్తుంది కదా. దేవుని మందిరం యొక్క విలువలు ఎరిగిన వారికి తెలుస్తాయి. దేవుడి మందిరం యొక్క విలువలు మనము అనుభవించిన వారికి తెలుస్తాయి. దేవుడి మందిరం యొక్క విలువలు పొందిన వారికి తెలుస్తాయి. పొందలేం మనకు తెలియదంటే నో. ఎందుకంటే దేవుడి మందిరములో దేవుని మహిమ నిలిచి ఉంది. ఆయన మనం వెళ్తున్న ప్రతిసారి ఆయన మహిమ ఎదుటికి వెళ్తున్నాం అంటే ఆయన అక్కడ ఉన్నాడు. ఆయన ఉన్నాడు. ఉండి స్త్రీ ఒక విషయంలో వచ్చేసి ఒక 10,000 మంది కూర్చున్న దానికంటే మనం ఒక 10 మందిని తీసుకుందాం. ఇక్కడ 10 మంది హృదయాలు ఎన్ని రకాల ఆలోచిస్తాయి, ఎన్ని రకాల కోరికల చేతొస్తాయి, ఎన్ని రకాల అవసరతలు చేసొస్తారు వాళ్ళు. అయినను సరే అనారోగ్యం చేత వస్తారు. ఆ 10 మందికి ఒకటే ప్రతిది అవుతాడు, ఆశీర్వాదం అవుతాడు, ఆరోగ్యం అవుతాడు, విడుదల అవుతాడు, విమోచన అవుతాడు, శాంతి అవుతాడు, జీవం అవుతాడు కదా, అన్నీ అవుతాడు. ఎందుకు? ఆయన లోపల ఉన్న ప్రభావ, మహిమ, వైభవం అలాంటిది. కాబట్టి దేవుని మందిరంలోకి మనం వెళుతున్న ప్రతిసారి కూడా దేవుడు అక్కడ ఉన్నాడు, నా ప్రార్థన వింటాడు, నేను విత్తిన విత్తనం ఫలింపజేస్తాడు అని నమ్మి వెళ్ళాలి. ఇక్కడ ఏమంటున్నాడంటే తన ప్రజలకు శాంతిని ఇచ్చే ప్రదేశం, ఒక ప్రదేశం, ఒక స్థలముగా ఆయన మందిరం ఉంటుందని చెప్తున్నాడు ఇక్కడ కదా. హగ్గయి 2:9 కూడా చూసుకున్నట్లయితే తర్వాత రోజుల్లో అదే స్థలంలో నిర్మించబడే ఆలయంలో ఏమంటున్నాడు? వేరు వేరు నెరవేరుతుంది అని అంటున్నాడు. అదే స్థలంలో నిర్మించబడే ఆలయము కూడా నెరవేరుతుంది అంటున్నాడు. ఎప్పుడట? తర్వాత రోజులలో కదా. మరి మన హృదయం అనే ఆలయం ఎప్పుడు నిర్మించుకుందాం? ఎప్పుడు మనం హృదయం అనే ఆలయంలోకి ప్రభువుని పిలుస్తాం? మన జీవితాలు ఎప్పుడు స్థిమితపడతాయి? మన విత్తిన పంట ఎప్పుడు ఫలిస్తుంది?
కదా ఇక్కడ అంటున్నాడు దేవుడు వాక్యం. కాబట్టి పెరుగుతుంది, తిరిగి ఆలయంలో నెరవేరుతుంది. తిరిగి వచ్చిన ప్రవాసులనగా ఇజ్రాయేల్ ప్రజల్ని, నివాసులను, విశ్వాసులను అగ్గై తమ ఒడంబడికను గుర్తు చేసుకోవాలని దేవుడి సన్నిధిలో నమ్మకంగా ఉండాలని వారిని చెప్తున్నాడు. ఎందుకంటే మీరు తిరిగి రప్పించాడు మీ దేవుడు. బహిష్కరించబడ్డారు మీరు కదా. బహిష్కరించబడ్డ తర్వాత మరలా దేవుడు మిమ్మల్ని తిరిగి రప్పించాడు. మిమ్మల్ని తిరిగి రప్పించినప్పుడు మీరు ఎలా ఉండాలి? ఒక ఒడంబడిక. ఎలాంటి ఒడంబడిక చేసుకోమంటున్నాడు తెలుసా? ఇక్కడ దేవునికి నమ్మకమైన ఒడంబడిక. నమ్మకమైన వాడి మీదకి దీవెనలు మెండుగా వస్తాయి. కాబట్టి నమ్మకమైనటువంటి వాగ్దానము, నమ్మకమైనటువంటి ప్రమాణము, తీర్మానము చేసుకోండి మీరు దేవుడి దగ్గర అని ప్రవక్త ప్రజలకు హెచ్చరిస్తున్నాడు. ఎక్కడ అంటున్నాడు, వారి సొంత ఇళ్లను నిర్మించే ముందు ఆలయాన్ని మొదటగా నిర్మించండి అని చెప్పాడు. మనము కూడా ఈ భౌతిక శరీరంలో మొదటగా ఆత్మని ఆలయాన్ని నిర్మించుకునాలి. అప్పుడు ఈ భౌతిక ఇంటిని మనం సరిచేసుకుంటాం. మనము చేసుకోకపోయినా దేవుని ఆత్మ మనలో ఉంది కాబట్టి తప్పకుండా సరిచేస్తుంది. అక్కడ వారికి అదే హెచ్చరించాడు. ఏమని? మీ సొంత ఇంటిని కాకుండా దేవుని యొక్క ఆలయాన్ని మీరు నిర్మించుకోండి. నిర్మించాలని సవాల్ చేశాడట ఆయన కదా, చేశాడు. ఇంకేమంటున్నాడు ఇక్కడ? కొత్త యెరూషలేమును నిర్మించి చెడును ఓడించి వారి మధ్యలో జీవిస్తానని దేవుడే ఇచ్చిన వాగ్దానం ద్వారా ప్రోత్సహించాడు కదా. దేవుడు ఇచ్చిన వాగ్దానం ద్వారా ప్రోత్సహించాడు అని అంటున్నాడు. దేవుడు వాగ్దానం ఇచ్చాడా? ఇచ్చాడా? 19వ వచనంలో అదే ఇచ్చాడు. చెడును ఓడించి క్రొత్త యెరూషలేమును కడతాను, మీ జీవితాలను నేను కొత్తగా నిర్మిస్తాను, మీ జీవితాలలో కొత్త ఆశీర్వాదాలు ఇస్తాను, మీ జీవితాలలో కొత్త ఆశలు నింపుతాను, మీ జీవితాలలో మీ కోరికలన్నీ నూతనంగా సఫలపరుస్తాను. నేను పాత దాన్ని ఓడించి, అపవాదిని ఓడించి, నేను బహిష్కరించినది, నీ జీవితంలో నేను ఓడగొట్టినది ఏదున్నాను దాన్ని ఓడగొట్టి నేను గెలిపిస్తాను అంటున్నాడు దేవుడు అని ఇక్కడ అంటున్నాడు. ఏమని? చెడును ఓడించి వారి మధ్యలో నేను జీవిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. నిజంగానే దేవుడు ఇదిగో నేను మీ మధ్యలో నన్ను భయపడకూడదు అని అన్నాడు. జెరుబ్బాబెలు నడ్డగించుటకు నువ్వు ఏ పాటి వాడవు అని అన్నాడు కదా. ఇక్కడ వాగ్దానం చేసి ప్రోత్సహించాడు. కాబట్టి బబులోను దాదాపు 70 సంవత్సరములు బహిష్కరణల ఉంటున్నటువంటి తర్వాత యూదయకు తిరిగి వచ్చిన యూదుల మధ్యలో అగ్గై పరిచర్య చేశాడంట కదా. 70 సంవత్సరాలు మన జీవితాలలో 1 2 3 4 5 6 ఇయర్స్ ఆయన శ్రమ కలుగుతనే మనం ఓర్చుకోలేక దేవుణ్ణి వదిలేస్తున్నాం, ఇక చాలు అని. మా జీవితాలలో 10 సంవత్సరాలు అవుతుంది శ్రమలు అనుభవిస్తూనే ఉన్నాం మేము.
మా దేవుడు మమ్మల్ని విడవట్లేదు, శ్రమ మమ్మల్ని విడవట్లేదు, మా దేవుడు విడవట్లేదు. దేవుడు ప్రేమిస్తున్నాడు మమ్మల్ని, శ్రమ ప్రేమిస్తుంది మమ్మల్ని కదా. కానీ మా ప్రేమ ఎక్కడుందో తెలుసా? దేవుడి పైన ఉంది. కాబట్టి 70 సంవత్సరములు బహిష్కరణలో ఉంటున్నటువంటి ప్రజలు, ఇజ్రాయేల్ ప్రజలు తిరిగి వచ్చినప్పుడు యూదయ మధ్యలోని వారి దేవుడు హగ్గయి ప్రవక్త అక్కడ పరిచర్య చేశాడు వారికి. పరిచర్య ఇది దేవుడు ఇజ్రాయేలులతో చేసిన నిబంధనకు అనుగుణ్యంగా ఉండాలి. దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకు చేశాడు కదా, ఆ నిబంధనకు ఎలా ఉండాలంట? మనం అనుగుణ్యంగా ఉండాలంట. నిజంగానే ఉండాలి, అణిగిమినిగి ఉండాలి. ఆ నిబంధనకు ఏ నిబంధనలు నడిపిస్తున్నాడో అలా ఉండాలి. వారు ఆయన మార్గములను అనుసరిస్తే వారు ఆశీర్వాదింపబడతారు. అవునా? ఆయన నిబంధనకు అణిగిమెనిగి ఉండి నప్పుడు దేవుడు వారిని ఏం చేస్తున్నాడు? వారి నిబంధనకు వారితో ఉండి వారిని ఏం చేస్తున్నాడు? వారి దేవుడి మార్గంలో వారిని అనుసరిస్తే, నిబంధనకు అనుగుణంగా ఉండి దేవుడి మార్గంలో అనుసరిస్తే దేవుడు వారిని ఆశీర్వదిస్తాడని వాగ్దానం చేశాడు. కాబట్టి ప్రస్తుత సందేశంలో హగ్గయి యూదులకు ఓదార్పునిచ్చాడు. ఓదార్పునిచ్చి బలపరిచాడు. అక్కడ బలపరచడమే కాకుండా యెహోవా అన్యుల దేశములను నాశనం చేస్తాడని జెరుబ్బాబెలును ప్రముఖ స్థానానికి హెచ్చిస్తాడని వారికి చెబుతాడు కూడా కదా. హెచ్చిస్తాడు జెరుబ్బాబెలు అని హెచ్చిస్తాడని హగ్గయి ఆలయ నిర్మాణం తర్వాత ఆత్మ సంతృప్తి గురించి హెచ్చరించాడు వారికి. ఆత్మలో మీరు ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, దేవుణ్ణి ఎలా మీరు కొనియాడాలని ఉద్దేశపూర్వకంగా నిరంతర పవిత్రత అవసరాన్ని మనకు ఇక్కడ దేవుడు తీర్చనై ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు ఏమని? ఇదే విధమైనటువంటి ప్రవచనం కోసం ఆమోస్, యెషయా, యెహెజ్కేలు వంటి ప్రవక్తలు దేవుని తరపున ఇజ్రాయేల్ ప్రజలకు తీర్పు, ఓదార్పు మాటలు కలిగించారు. ఇదే రకంగా కదా. ఎవరు? ఆమోస్ ప్రవక్త, ఇజ్రాయేలులో ఉంటున్నటువంటి యెషయా ప్రవక్త, యెహెజ్కేలు ప్రవక్త ఇజ్రాయేల్ ప్రజలందరినీ ఓదార్చారు కదా. అదే చూసుకుని ఈ వచన ప్రకారం విత్తనం ఏం చేయవలసి సెలవిస్తుంది మనకంటే, ఇంకా గోదాములోనే విత్తనం ఉండగా ద్రాక్ష, అంజూరపు, దానిమ్మ, ఓలివ చెట్లు ఇంకను కాపుకాయలేదు. అయినను సరే ఈ రోజు నుండి నేను మిమ్మలను ఆశీర్వదిస్తాను. ఇదిగో నేను ఆశీర్వదించబోతున్నాను. ప్రజల కష్టాలలో దేవుడు వారిని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశాడు. భవిష్యత్తులో సమృద్ధి లభిస్తుంది అని దేవుడు ప్రవచించాడు. ఎందుకో తెలుసా? దేవుడు మాట ఇచ్చాడా? కఠినమైన తిండికి గతి లేని స్థితిని తీసుకెళ్లి దేవుడు అంగళం ఎక్కిస్తాడు. అదే దేవుడు చేసే ఆశీర్వాదం, ఆశ్చర్యకార్యం కదా.
పూర్తిగా మంచం కతుకపోయిగా లేవడు అన్న వ్యక్తిని తిరిగి దేవుడు ముట్టి లేపి అనేక ప్రజలకు సాక్ష్యం నిలబెడతాడు. అదే ఆశీర్వాదం కదా. చదువు రాని, జ్ఞానం లేని వాడికి దేవుడు జ్ఞానం ఇచ్చి ఉన్నత స్థితిలో శిఖరాలు ఎక్కిస్తాడు కదా. అదే ఆశీర్వాదం. ఇక్కడ అంటున్నాడు సమృద్ధిని లభిస్తుంది. ప్రవచనం యొక్క అర్థం ఏమిటంటే, గతంలో ఉన్నటువంటి కష్టాలు, నిరాశ తర్వాత దేవుడు తన ప్రజలకు సమృద్ధిని, ఆశీర్వాదాన్ని ఇస్తాడని ఈ వచనం మనకు బహుబలంగా తెలియపరుస్తుంది. ఈ వచనమును ఎవరమైతే మనం వింటున్నామో, ఎవరమైతే నమ్ముతున్నామో, మన జీవితాలలో ఉన్నటువంటి కష్టాలను, నష్టాలను, నిరాశను కూడా దేవుడు సన్నిధిలో వాటిని ఓడించి దేవుడు మనల్ని సమృద్ధిగా ఆశీర్వదించబోతున్నాడు, సమృద్ధిగా మనల్ని దీవించబోతున్నాడు. ఆయన దేవుడు ప్రమాణం చేశాడు మనకి ఈరోజు. ఆయన దీవిస్తాడు. ఏది లేకపోయినా సరే ఆయన దీవిస్తాడు, ఆయన దీవిస్తాడు, ఆయన దీవిస్తాడు, అంతే. దీవిస్తాడని మాట ఇచ్చాడు, దీవిస్తాడు. ఎలా ఏంటి అని నీకు అనవసరం, నాకు అనవసరం. ఎందుకంటే ఆయన నోటి నుండి వచ్చిన మాట ఏ విధంగా నెరవేరి తీరుతుంది మన పైన. కాబట్టి వాగ్దానం చేస్తున్నాడు, ఈ రోజు నుండి నేను ఆశీర్వదిస్తానని. ఇది ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన కదా, అవునా? దీని ద్వారా దేవుడు తన ప్రజలకు పరిస్థితులలో మార్పు తీసుకొస్తాడు. ఈ మాట ద్వారా తన ప్రజల పరిస్థితులలో ఏం తీసుకొస్తాడు దేవుడు? మార్పులు, చేర్పులు తీసుకొస్తాడు, తెస్తానని, వారి భవిష్యత్తును ఆశీర్వాదాలతో నింపుతానని దేవుడు వాగ్దానం చేశాడు, హామీ ఇచ్చాడు కదా. ఇక్కడ ప్రేరణ చూసుకున్నట్టయితే ఏంటంటే, ప్రజలు భవిష్యత్తులో రాబో సమృద్ధిని నమ్మాలి, ప్రస్తుత కష్టాలను అధిగమించగలరని విశ్వసించాలి. ఇవి రెండు చేయాలి దేవుడి అందుండి. కాబట్టి దేవుడే మనకు సహాయపడతాడు. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మమిత్రం దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును కాక. ఆమేన్. Praise the Lord.